నమస్తే, నేను మీ సతీష్. రాష్ట్రంలో సంచలనం రేకెత్తించినటువంటి తెనాలి మహిళ geethanjali మృతి కేసులో ఒక కీలక పరిణామం అయితే చోటు చేసుకోబోతున్నట్లుగా ఒక ప్రచారం అయితే ఆంధ్రప్రదేశ్లో విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి ఈ పరిణామంతో రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు సమాధి కాబోతోంది అన్నటువంటి చర్చ కూడా ఈ రోజున తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. మరి ఏమిటా కీలక పరిణామం, దానివల్ల ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు సమాధి కాబోతా ఉంది అని చూస్తే, ప్రధానంగా geethanjali అనేటువంటి మహిళ మృతిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సోషల్ మీడియా, పార్టీ నాయకులు ఎలా ఉపయోగించుకున్నారు అందరికీ తెలిసిందే. ప్రధానంగా ఏదైతే మార్చి ఐదో తారీఖున ఇళ్ల పట్టాల పంపిణీ సందర్భంగా వైసీపీ సోషల్ మీడియాకు సంబంధించినటువంటి ఏదో యూట్యూబ్ ఛానల్లో ఈ geethanjali అనేటువంటి మహిళ నాకు ఇళ్ల పట్టా వచ్చింది, నాకు సంతోషంగా ఉంది అని మాట్లాడింది. ఆ తర్వాత ఇంకొన్ని అంశాలు కూడా చెప్పింది. జగన్మోహన్ రెడ్డి గారు అంటే నాకు ఇష్టము, నేను ఆయనకు ఓటేస్తాము, మేము గెలిపించుకుంటాము అని చెప్తూ, గడిచిన ఐదేళ్లగా మాకు అమ్మఒడి వస్తోంది, ఆరేళ్ల వయసు ఉన్నటువంటి పిల్లలు ఉన్నారు ఆవిడకి, ఐదేళ్ల నుంచి కూడా అమ్మఒడి వస్తోంది అని చెప్పారు. అయితే దీనిపైన ఇవంతా కూడా వాళ్ళు పెద్ద ఎత్తున హైలైట్ చేసుకున్నారు, ప్రచారం చేసుకున్నారు పెద్ద ఎత్తున ఏదైతే geethanjali అనేటువంటి ఆ మహిళ మాట్లాడినటువంటి మాటల్ని. దీని మీద మరి ప్రతిపక్షాల్లో వాళ్ళకి చెందినటువంటి సోషల్ మీడియాలో ఎక్కడైనా కానీ మరి వాళ్ళు చేశారా లేకపోతే చేశారు అని వైసీపీనే ఈ ప్రచారాన్ని మొదలుపెట్టిందా తెలియదు, కానీ అక్కడ Y S R Congress party social media ఈ మహిళ మృతిని ఎలా వాడుకుంది అంటే, ఇదిగో ఆమె మాట్లాడినటువంటి మాటల పైన ప్రతిపక్షాలకి చెందినటువంటి సోషల్ మీడియా వాళ్ళు ట్రోలింగ్స్ చేశారు, ట్రోలింగ్స్ చేస్తే ఆమె ఆత్మహత్యకు పాల్పడింది అని చెప్పేసని ఆ ఉదంతాన్ని, అంటే ఆ మహిళ ఆత్మహత్యకు పాల్పడ్డాన్ని ప్రతిపక్షాలకి అంటగట్టేటువంటి కుట్రనైతే గనక పన్నారు. ఈ క్రమంలోనే అసలు వాస్తవాలు ఏమిటి అన్నది కూడా తర్వాత రోజుల్లో చర్చల్లోకి వచ్చినాయి. ఏమిటి అంటే, ఆవిడ geethanjali అనేటువంటి మహిళ ఆత్మహత్యకు పాల్పడింది ఏడో తారీఖున. కానీ ఏదైతే సోషల్ మీడియా ట్రోలింగ్స్ అనో లేదంటే సోషల్ మీడియాలో ఆవిడని ప్రశ్నిస్తున్నారో అనేటువంటి అంశాలు వచ్చింది ఎప్పుడు? ఎనిమిదో తారీఖున. మరి ఎనిమిదో తారీఖున ట్రోలింగ్స్ జరుగుతాయి అని తెలిస్తే ఏడో తారీఖునే geethanjali అనేటువంటి మహిళ ఆత్మహత్యకు ఎలా పాల్పడింది? ఇదే అంశాన్ని ప్రతిపక్షాలు చాలా బలంగా ప్రశ్నించినాయి, ప్రజల్లో కూడా తీసుకెళ్ళినాయి. కారణం ఏమిటి అంటే, geethanjali అనేటువంటి మహిళ మృతిని Y S R Congress party, Y C P social media తమకి రాజకీయంగా అనుకూలంగా మార్చుకునేటువంటి కుట్రలు చేసినాయి. అదే సమయంలో ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి, janasena పార్టీకి డ్యామేజ్ జరిగే విధంగా, ఎందుకంటే ఒక మహిళ ఏదైనా సోషల్ మీడియా ట్రోలింగ్స్ వల్ల ఆత్మహత్యకు పాల్పడింది అంటే అదొక సున్నితమైనటువంటి అంశం. ఆ అంశం ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళచ్చు. ఎందుకంటే వైసీపీ సోషల్ మీడియా అబద్ధాల్ని వండి వార్చడంలో దిట్టలు. జగన్మోహన్ రెడ్డి అండ్ ఆ పేటీఎం బ్యాచ్ వీళ్ళంతా కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఈ రకంగానే కదా ప్రజల్ని నమ్మించి ఉన్నవి లేనట్టు లేనివి ఉన్నట్టుగా కల్పించి ఆ రోజున కూడా చూసాం మనం. amaravati అంటే అది భ్రమరావతి అన్నారు, గ్రాఫిక్స్ అన్నారు. మరి ఇవాళకి పాలన ఆ గ్రాఫిక్స్ భవనాల్లోంచే చేస్తా ఉన్నారు. గ్రాఫిక్స్ అన్న వాళ్ళు ఒక్కసారి ఆ భవనాలు ఎక్కి కిందకి దూకితే బతుకున్నా కాళ్ళు చేతులు విరక్కుండా ఉన్నా అవి గ్రాఫిక్స్ అని అనుకోవచ్చు, లేదు అంటే కనుక అవి గ్రాఫిక్స్ కాదు అని వాళ్ళకి వాళ్లే నిరూపించినట్టు అవుతుంది కదా. అలాంటి పనులు చేయరు. అదే రకంగా ఏవైతే amaravati ప్రాంతంలో ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నారు, ఇంకేవేవో కుట్రలు అన్నారు, కుంభకోణాలు అన్నారు, మరి అధికారంలోకి వచ్చి ఐదేళ్ళు అయినా అక్కడే కూర్చొని పరిపాలన సాగిస్తారు. ఆ గ్రాఫిక్స్ అంటారు, అదే ఎడారి అంటారు, అదే పూర్తిగా సమాధులు శ్మశానాలు అంటారు, అక్కడే కూర్చొని పరిపాలన చేస్తారు. మరి ఇన్సైడర్ ట్రేడింగ్ కుంభకోణాలు అన్న వాళ్ళు ఐదేళ్ళు అధికారం చేతిలో ఉన్న ఒక్క రూపాయి నాలుగు వేల ఎకరాల అవినీతి జరిగింది అన్నారు, ఒక్క గజం ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నది నిరూపించలేకపోయారు. ఈ రకంగా రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నవి లేనట్టు లేనివి ఉన్నట్టు మొత్తం భ్రమ సృష్టించి ప్రజల్ని ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళి వాళ్ళ అబద్ధాల్ని నమ్మేలాగా చేసి ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్పి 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 దాన్ని నిజమని నమ్మించారు. ఈ రకంగా ఆ రోజున ప్రజల్ని ఏమార్చి వాళ్ళ ఓట్లు దండుకున్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేటప్పటికి ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. ఏ కార్యక్రమాలు పెట్టుకుని ప్రజల్లోకి వెళ్తున్న వైసీపీ నాయకులు చెప్పు దెబ్బలు ఎదురవుతున్నాయి, తిరగొడతా ఉన్నారు, ఈ రోజున తరిమి కొడతా ఉన్నారు ప్రజలు. ఈ క్రమంలో మరి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రజల దృష్టి మరల్చాలంటే ఏం చేయాలి అంటే ఒక సెంటిమెంట్ని రాజేయాలి. అందుకని చెప్పి ఒక మహిళ చావు, ఆవిడ మృతి అయితే గనక అది సింపతిగా ఉంటుంది, ప్రతిపక్షాల్ని డ్యామేజ్ చేసినట్టు అవుతుంది. అది మహిళ అనేటువంటి సెన్సిటివ్ ఇష్యూ ఇష్యూ కాబట్టి అలాంటి అంశాన్ని తెరపైకి తెచ్చి అది రాజకీయంగా తమకి అనుకూలంగా మార్చుకోవాలి అని geethanjali అనేటువంటి మహిళ మృతి పైన మరి ప్రతిపక్షాలు కూడా అదే స్థాయిలో అరే ఒక మహిళ చనిపోయింది ఇది అన్యాయం కదా అని చెప్పి వాళ్ళు మాట్లాడుతుంటే అదెక్కడా కనిపించదు. కానీ వైసీపీ వాళ్ళు మాత్రం ఆ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ బయటకు వచ్చి గుండెలు బాధేసుకుంటా ఉంటారు. ఆవిడ చనిపోయిందని చెప్పి వాళ్ళ సోషల్ మీడియా పెద్ద ఎత్తున ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటి పోస్టులన్నీ పెడతా ఉంటారు. దాదాపు నాలుగు వేల వెబ్ పేజీలు, ఫేస్బుక్ పేజీలు, సోషల్ మీడియా పేజీలు ఇవన్నీ ఉన్నాయని చెప్పి sajjala bhargav reddy అనేటువంటి వ్యక్తి ఆ వైసీపీ సోషల్ మీడియా హెడ్గా ఉన్నాడు, ఆయనే చెప్పాడు. ఇలాగ సోషల్ మీడియాలో ఒకే పోస్టును తీసుకుని వేల సంఖ్యలో పేజీలు ఉన్నాయి కాబట్టి వాటిలో ఊరికే పబ్లిష్ అదే పోస్ట్ అదే పోస్ట్ అదే పోస్ట్ తీసుకెళ్తే ప్రజల్లోకి ఒక సందేశం వెళ్తుంది, అరే నిజంగానే ఇది ప్రతిపక్షాలు చేసినటువంటి ట్రోలింగ్ వల్ల ఒక మహిళ చనిపోయిందా, అయ్యో పాపం అనేటువంటి ఒక సానుభూతి వస్తుంది. అప్పుడు వాళ్ళ మీద వ్యతిరేకత వస్తుంది, అది జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మార్చుకోవచ్చు. ఇది కుట్ర. ఈ రకమైనటువంటి కుట్రతోటి geethanjali అనేటువంటి మృతిని తమకు అనుకూలంగా వాడుకునేటువంటి కుట్రలు అయితే పన్నారు. అయితే మరి ఆ ఉదంతం బయటకు వచ్చిన తర్వాత రైల్ యాక్సిడెంట్కి సంబంధించి ఏదైతే geethanjali అనేటువంటి మహిళ, ఆ మహిళని రైల్వే స్టేషన్లో ఎవరో తోసేశారని, ఆవిడ మృతి చెందక ముందే ఆ యాక్సిడెంట్ అయినప్పుడు రైల్లో ఆవిడ బాడీ అక్కడ కనిపిస్తూ ఆ వీడియో ఒకటి బయటకు వచ్చింది. ఆ తర్వాతి క్రమంలోనే అసలు geethanjali అనేటువంటి మహిళతోటి sajjala bhargav reddy జరిపినటువంటి ఫోన్ సంభాషణలు, మరి వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు ఆ ఫోన్ కాల్స్, ఇలాంటి అనేక వార్తలు బయటకు వచ్చిన తర్వాత వైసీపీ సోషల్ మీడియా కామ్ అయిపోయింది. ఎందుకంటే తీగ లాగితే డొంకంతా కదులుతుంది, మరి ఆ డొంకంతా కదిలితే వాస్తవాలు బయటకు వస్తాయి కదా. మరి ఇది నిజంగానే ఈ geethanjali అనేటువంటి మహిళ మృతి ఆమెకు ఆమె బలవన్మరణానికి పాల్పడిందో, లేకపోతే ఆమెని కావాలనే ఉద్దేశపూర్వకంగానే ఆమెని హతమార్చి దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందడానికి సానుభూతి పొందేటువంటి కుట్రలు చేశారు. ఈ వాస్తవాలన్నీ కూడా చర్చలోకి వస్తాయి. చర్చలోకి వచ్చినటువంటి క్రమంలో వెలుగులోకి వస్తే, వాస్తవాలు వెలుగులోకి వస్తే అది వైసీపీకి డ్యామేజ్ అవుతుందని భయపడ్డారో ఏమో కానీ ఒక్కసారిగా అప్పటి వరకు గుండెలు బాదుకున్నారు, అప్పటి వరకు పెద్ద ఎత్తున యాగీ చేశారు, ఏడుపులు పెడగొప్పులు ఇవొక్కటే తక్కువ, మిగతా చేయాల్సిన రాద్ధాంతం అంతా చేశారు వైసీపీ వాళ్ళు. మరి అదేమిటో తెలియదు, ఒక్కసారిగా geethanjali అనేటువంటి మహిళ మృతి అంశాన్ని మరి సోషల్ మీడియాలో ప్రమోట్ చేయడం కానీ, ఆ పార్టీ నాయకులు మాట్లాడడం కానీ ఉన్న ఫలంగా ఆపేశారు. అయితే ఇప్పుడు ఈ దీనికి సంబంధించి ఎవరిపైన అయితే గనక బురద జల్లారో అంటే తెలుగుదేశం జనసేన పార్టీలు, ఎందుకంటే వాళ్ళే వాళ్ళు చేసినటువంటి ట్రోలింగ్స్, ఆ పార్టీ సోషల్ మీడియా చేసినటువంటి ట్రోలింగ్స్ వల్లే geethanjali అనేటువంటి మహిళ మృతి చెందింది అని వైసీపీ సోషల్ మీడియా వైసీపీ నాయకులు చేసినటువంటి ప్రచారం కదా. మరి అది వాళ్ళ మీద బురద జల్లినట్టే కదా. ఈ బురదని కడుక్కోవాలి, లేకపోతే మళ్ళీ ప్రజల్లో మనము గట్టిగా సమాధానం చెప్పలేము. అలాగే వైసీపీ చేస్తున్నటువంటి కుట్రల్ని కూడా బయట పెట్టాలి అనేటువంటి ఆలోచనతో ఈ రోజున తెలుగుదేశం జనసేన పార్టీలు హైకోర్టును ఆశ్రయించబోతా ఉన్నారు. కారణం ఏమిటి అంటే geethanjali అనేటువంటి మహిళ మృతి వెనకాతల కుట్ర కోణం ఏమిటి, ఈ అంశాన్ని సిబిఐతో విచారణ జరిపించాలి. ఎందుకంటే ఎన్నికలకి ఇంకా యాభై రోజుల సమయం ఉంది కాబట్టి న్యాయస్థానం వెంటనే గనక ఈ కేసుని సిబిఐకి అప్పగించి సిబిఐ ద్వారా విచారణ జరిపిస్తే మరి ఇందులో ఉన్నటువంటి కుట్ర కోణం ఏమిటి, అసలు వాస్తవాలు ఏమిటి అనేటువంటిది కూడా నిగ్గు తేల్తాయి. నిగ్గు తేలితే ప్రజల్లో దోషులు ఎవరు అనేటువంటిది కూడా తేలిపోతుంది. అలా తేలితే అప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకవేళ నిజంగా తెలుగుదేశం జనసేనలు సోషల్ మీడియా ట్రోలింగ్స్ వల్లే అయితే మరి వాళ్ళు దానికి సమాధానం చెప్పుకుంటారు కదా. లేదు, ఈ రోజున వైసీపీ ఉద్దేశపూర్వకంగా అంటే రెండు వేల పంతొమ్మిదిలో మనం చూసాం వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసుని జగన్మోహన్ రెడ్డి ఎలా వాడుకున్నాడు. ఏదైతే who killed బాబాయ్ అనే దాని అంశానికి ఇప్పటి వరకు కూడా సమాధానం దొరకలేదు. ఆ రోజున మా చిన్నాన్నని చంపారు, అన్యాయంగా చంపేశారు, దుర్మార్గంగా చంపేశారు, దారుణంగా చంపారు అని చెప్పి పోలీసుల విచారణ కంటే ముందే పోలీసులకి ఆ హత్యకు ఏది ఆయుధం అయితే వాడారో అది తెలియక ముందే గొడ్డలే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. ఎక్కడెక్కడ ఎలా వేట్లు వేశారు, ఎలాగ పోట్లు వేశారు, ఎలా కుట్లు వేశారు, ఆ తర్వాత కమోడ్కి రక్తాన్ని ఎలా రాశారు, ఏ విధంగా అసలు హత్య చేసినటువంటి వాళ్ళు బ్లడ్ వామిటింగ్స్ అని చూపించుకోవడానికి అక్కడ రక్తాన్ని పోసారు, దోసిట్లో రక్తాన్ని పట్టుకెళ్ళి బాత్రూముల్లో పోసారట, దాన్ని బ్లడ్ వామిటింగ్స్ అని చెప్పుకోవాలని ప్రయత్నం చేశారట. ఈ రకంగా హత్యను కళ్లకు గట్టినట్టుగా ఏదో సెల్ ఫోన్లో లైవ్లో చూసినట్టుగా హత్యని జగన్మోహన్ రెడ్డి గారు వివరించినటువంటి తీరు అందరికీ గుర్తుండే ఉంటుంది. అయితే ఆ రోజున వివేకానందరెడ్డి హత్య కేసుని ఆ హత్య కేసు ద్వారా వచ్చినటువంటి సానుభూతిని ఉపయోగించుకుని జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. మరి ఆ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హత్య కేసు ఏమైంది ఇప్పటి వరకు మనం చూస్తూనే ఉన్నాం కదా. హంతకులంతా కూడా ఎక్కడున్నారు, నిందితులంతా కూడా ఎవరి పక్కన ఉన్నారు, ఎక్కడున్నారు అంటే అందరూ జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్లో ఉన్నటువంటి వాళ్ళే కదా. ఈరోజు నిందితులుగా అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటున్న వాళ్ళు, నిందితులుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన వ్యక్తులు, సూత్రధారులుగా కూడా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి, అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి అవినాష్ రెడ్డి లాంటి వ్యక్తి, వీళ్ళందరూ ఎక్కడున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి పక్కనే కదా. సిబిఐ ఛార్జ్ షీట్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా వచ్చింది కదా. అజయ్ కల్లం రెడ్డి ఆయన ఇచ్చినటువంటి వాంగ్మూలంలో చెప్పాడు కదా, ఆరింటికి బాహ్య ప్రపంచానికి వివేకానంద రెడ్డి చచ్చిపోయాడని తెలిస్తే మాకు నాలుగింటికే తెలుసు. ఎలా తెలుసు అంటే జగన్మోహన్ రెడ్డి పైకి వెళ్ళాడు, ఫోన్ మాట్లాడాడు, కిందకొచ్చి బాబా is no more అని చెప్పాడు అని చెప్పి అజయ్ కల్లం రెడ్డి ఇచ్చిన వాంగ్మూలమే కదా. దాన్నే సిబిఐ ఛార్జ్షీట్లో పొందుపరిచి దాన్ని న్యాయస్థానానికి కూడా ఇచ్చింది. మరి ఆ రోజున అంత ఇదిగా ఏదైతే ఆ కేసు ద్వారా సానుభూతి పొందినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత దాన్ని ఏ విధంగా నీరుగార్చారు, దానిపైన ఎలాంటి కుట్రలు పన్నుతా ఉన్నాడు మనం చూసాం. అయితే ప్రధానంగా ఇక్కడ ఏమిటి అంటే వివేకానంద రెడ్డి గారి హత్యని, ఆ సానుభూతిని ఎలా అయితే వాడుకున్నాడో రెండు వేల పంతొమ్మిదిలో, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో geethanjali అనేటువంటి మహిళ మృతిని కూడా ఇలాగే ఒక మహిళ సెన్సిటివ్ ఇష్యూ, చాలా సున్నితమైనటువంటి అంశం, మహిళని వేధించి చంపేశారు అనేటువంటి ప్రచారాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తే ప్రజలు అయ్యో పాపం అనుకుంటారు కదా. అయ్యో పాపం అనుకున్నటువంటి క్రమంలో ఎవర్రా చేసింది అంటే ఆ బురదని తెలుగుదేశం సోషల్ మీడియా మీద, janasena సోషల్ మీడియా మీద చల్లేస్తే ప్రజలకి వాళ్ళ మీద కొంత వ్యతిరేకత ఫామ్ అవుతుంది. ఆ వ్యతిరేకత ఫామ్ అయితే అది చూసారా, వాళ్ళకేసిన దానికంటే వీళ్ళకేయడమే నయం, ఎందుకంటే వీళ్ళు పాపం ఈ అమ్మాయి మృతి పట్ల సానుభూతి చూపిస్తున్నారు అని ప్రజలు ఎక్కడైనా కూడా కొంత కనికరం చూపించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఓట్లేస్తారేమో, అప్పుడు geethanjali మృతి ద్వారా కూడా అంటే ఆ శవాన్ని పెట్టుకుని కూడా మనం రాజకీయం చేసుకుందాం అనేటువంటి ఒక దుర్మార్గపు ఆలోచన జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సోషల్ మీడియా అయితే చేశారు. కానీ దాన్ని ఇప్పుడు వరకు ప్రతిపక్షాలు తిప్పి కొడతా వస్తున్నాయి. కానీ ఇప్పుడు ఏదైతే ఈ అంశం పైన ఏపీ హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేయబోతా ఉన్నారు. ఈ కేసుని సిబిఐకి అప్పగించాలి, సిబిఐ ద్వారా విచారణ జరిపించి త్వరితగతిన దీనిపై దీని వెనకాతలు ఉన్నటువంటి కుట్ర కోణము, ఇందులో ఉన్నటువంటి కుట్రలేమిటి, వాస్తవాలేమిటి అనేటువంటిది కూడా వెలుగులోకి తేవాలి అనేటువంటి పిటిషన్ దాఖలు చేయబోతా ఉన్నారు. మరి దాఖలు చేశాక న్యాయస్థానం ఆ పిటిషన్ని గనక విచారణకు స్వీకరించి దానిపైన విచారణ వేగవంతంగా జరిగేలాగా సిబిఐకి ఆదేశాలు జారీ చేస్తే మాత్రం వాస్తవాలన్నీ వెలుగులోకి వస్తాయి. అప్పుడు ఇందులో గనక నిజంగా Jaganmohan Reddy Y C P social media ప్రమేయమే ఉంది, వాళ్లే ఈ హత్య వెనకాతల కుట్రదారులు అనేటువంటి తేలితే మాత్రం ఖచ్చితంగా ఈ అంశం అటు వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించినటువంటి వాస్తవాలు కూడా తేలుతాయి. ఎందుకంటే చూసారా, దీని వెనకాతల వైసీపీ వాళ్లే ఉన్నారు ఈ హత్య వెనకాతల, లేదంటే ఆమె మృతి వెనకాతల అంటే మరి ఇది సానుభూతికి వాడుకుంటున్నట్లే కదా. అంటే ఒక మహిళని చంపేసి, లేదంటే ఆ ఒక మహిళ మృతికి కారకులయ్యి మళ్ళీ ఆ బురదని పక్క పార్టీల మీద చల్లి దాని ద్వారా సానుభూతి పొందడం, మరి ఇదే నీచపు రాజకీయం. ఇది కూడా ప్రజలు ఆలోచిస్తారు కదా. అదే సమయంలో మరి వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి కూడా వాస్తవాలు ప్రజలకు అర్థమవుతాయి కదా. ఆహా ఓకే, ఈ రోజున ఇది చేశారు అంటే ఆ రోజున చేసింది వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కూడా జగన్ అండ్ కోనే ఉంటుంటారు, ఆ రోజు సానుభూతి కోసం వీళ్లే చేయించుంటారు అనేటువంటిది ప్రజలకు స్పష్టమవుతుంది కదా. అప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు సమాధి కావడం ఖాయం. కాబట్టి ఈ అంశం అనేటువంటిది మాత్రం ఒక కీలక పరిణామంగా పరిణమించబోతా ఉంది. ఏదైతే geethanjali మృతిని సిబిఐ ద్వారా విచారణ జరిపించాలి అంటూ తెలుగుదేశం జనసేనలు ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయబోతా ఉన్నారు. మరి అయితే ఈ అంశం పైన హైకోర్టు ఇవ్వబోయేటువంటి ఆదేశాలు మాత్రం కీలకం కాబోతా ఉన్నాయనేటువంటి అభిప్రాయాలు న్యాయ నిపుణుల నుంచి కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.